హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, ఈరోజు కాకరకాయ అంటు పులుసు చేద్దామండి. చాలామంది కాకరకాయ అంటే పారిపోతుంటారు, ఎందుకంటే చేదు ఉంటుందన్న ఉద్దేశంతో. కానీ ఈరోజు మనం చేసే కాకరకాయ పులుసు తిన్నా కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. చూడండి ప్రాసెస్ ఎలా ఉంటుందో. జస్ట్ దీన్ని వండడంలోనే ఉంటుందండి. ఇది మన తెలంగాణ చాలా ఫేమస్ ఇది కాకరకాయ అంటు పులుసు. పల్లెటూళ్ళలో చాలామంది చేసుకుంటారు ఇది కాకరకాయ అంటు పులుసు. ఒక రెండు స్పూన్ల ఆయిల్ పోయండి, మరీ ఎక్కువ అవసరం లేదు. రెండు స్పూన్ల ఆయిల్ పోసుకోండి. ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు పోపు గింజలు వేసేసి ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. పోపు గింజలు అంటే ఓన్లీ జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి, అన్నీ వేయాల్సిన అవసరం లేదు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మీరు ఎంత షేర్ చేస్తే, ఎంత లైక్ చేస్తే, ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను అన్ని వీడియోలు చేస్తానండి. ఉల్లిపాయ లైట్ బ్రౌన్ బ్రౌన్ కలర్లో అంటే లేత రంగులోకి వస్తే సరిపోతుంది. దాన్ని మరీ డార్క్ బ్రౌన్లోకి ఫ్రై చేయొద్దు. ఇప్పుడు కాకరకాయ ఏదైతే మనం ఉప్పు నీళ్ళలో వేసి పక్కకు పెట్టుకున్నాం హాఫ్ అన్ అవర్, దాన్ని వాటర్ గట్టిగా పిసికేసి కడాయిలో వేసి ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ అండి, దీనికి హై ఫ్లేమ్ పనికి రాదు, లో ఫ్లేమ్ పనికి రాదు, మీడియం ఫ్లేమ్. మీడియం ఫ్లేమ్లో ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక టీ స్పూను సాల్ట్ వేసి కలపాలండి. ఎందుకంటే వాటర్ తడి పోయిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకుంటే అది మంచిగా ఫ్రై అవుతుంది, ముక్క మెత్తబడుతుంది. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగింది. దీంట్లో ఉన్న టెక్నిక్ ఏం లేదండి, చేదు పోవడానికి మనం దీన్ని పర్ఫెక్ట్గా వేపాలి, మాడకుండా ముక్క ఉడికేటట్టు వేపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ వేసాను. ఇటువంటి వాటికి స్టార్టింగ్లో అల్లం వెల్లుల్లి వేయొద్దు, ఎందుకంటే కాకరకాయ వేయకముందే అల్లం వెల్లుల్లి ఆడ మాడిపోతుంది. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి, కలుపుకోవాలి.
మంట మీడియంలో పెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటా వేసుకోవాలి. ఒక పావు కిలో కాకరకాయ అండి, దీనికి ఒక రెండు టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఏంటంటే పులుసుకు కమ్మదనం రావడానికి టమాటాలు వేయడం అంతే. ఎక్కువ వేయద్దు, ఒక రెండు టమాటాలు ఒక టమాటో వేసుకుంటే సరిపోతుంది. ఇలా టమాటాను కాకరకాయ వేపుకోవాలి, ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. దీన్ని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు వదిలిపెడితే చూడండి అలా సెట్ అవుతుంది. దాన్ని ఒకసారి కలుపుకోవాలి. దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి కాకరకాయ. ఎయిటీ పర్సెంట్ వేగింది, ఉడికింది. దీనికి ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. దాని తర్వాత ఒక స్పూన్ నిండా జీలకర్ర మెంతుల పొడి వేయాలండి. ఎప్పుడైనా అంటు పులుసులకు జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే బాగుంటుంది. పులుసు అంటే కంపల్సరీ జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేయాల్సిందే. దీన్ని మసాలా అంతా కూడా వాటి ముక్కలకు పట్టడానికి ఒక నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు ఉంచండి. చూడండి అట్లా మంచిగా మసాలా పట్టింది. ఇంక మనం ఏదైతే చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నామో అది మంచిగా ఒక రెండు కప్పుల రసం తీసుకుంటాం. ఆ రెండు కప్పుల రసాన్ని ఫస్ట్ ఒక కప్పు పోసుకోవాలి. కలిపి ఆ ముక్కలకు పులుపు పట్టే విధంగా అట్లే దాంట్లో నూనె పైకి తేలే విధంగా మూత పెట్టి పక్కకు పెడితే, మూత పెట్టి స్లిమ్లో మీడియం ఫ్లేమ్లో పెడితే ఆటోమేటిక్గా ఆయిల్ పైకి తేలితే తర్వాత మిగతాది ఏదైతే ఇంకో కప్పు పులుసు పక్కకు పెట్టినామో అది కూడా పోసేసుకొని కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, దీనికి పెద్దగా రిస్క్ ఏమి ఉండదు. బస్ ఇప్పుడు ఏదైతే సెకండ్ టైం పోసినామో ఆ పులుసు అనేది దగ్గరకు వచ్చేంత వరకు వదిలిపెట్టేస్తే కాకరకాయ సెట్ అయిపోతుంది. కమ్మని కాకరకాయ అంటు పులుసు తయారైపోతుంది. చూడండి ఎంత బాగుందో. అయితే దీంట్లో కొద్దిగా ఒక టీ స్పూన్ అంత బెల్లం వేసుకుంటే పులుసుకు మంచి కమ్మదనం వస్తుందండి. బెల్లం వేసినా వేయకుండా ముక్కలు చేదు ఉండయి. మీరు ఇట్లా చేసి చూడండి, చేదు అనేది అస్సలు అంటే అస్సలు ఉండదండి, నాది గ్యారంటీ. దీన్ని బౌల్లోకి తీసుకుందాము. చూడండి, చూడడానికి ఎంత క మంచిగా పడుతుంది, తినడానికి కూడా అంత కమ్మగా ఉంటుంది. Thank you video చూసినందుకు. Thank you very much.